నేను మా పల్లెటూరుని చాలా మిస్ అయినానండి. చాలామంది పల్లెటూర్లు వదిలేసి హైదరాబాద్లో సిటీలో అందరూ ఉండడం స్టార్ట్ చేసి పల్లెటూర్లు అనేవి మర్చిపోతున్నాం కదా. అందుకని సరే ఎందుకు మా టెర్రస్ పైన మిద్దె మీద నేను ఒక పల్లెటూరుని క్రియేట్ చేసుకుంటా అని చాలా ఇష్టంతోనే నేను మా పల్లెటూరుని మొత్తం తయారు చేసుకున్నాను. ఎలా అంటే ఒక పొలము లుక్ కనీసం కళ్ళకు చూస్తే పొలం లాగా కనిపించాలి అని చిన్న ప్లేస్ తీసుకొని దాంట్లో నేను పొలం లాగా తయారు చేసుకున్నాను. అయితే పొలము అంటే ఏదో 6 నెలల పంట 3 నెలలకు వచ్చే పంటలు అలా కాకుండా నేను ఎట్లా ఆలోచించానంటే సింపుల్గా ఒక 10 డేస్లో మనకు ఉపయోగపడేది ఏముంది అని ఆలోచిస్తే నాకు గోధుమలు మైండ్కు తట్టినాయండి. గోధుమలు మామూలుగా వేసిన వారం రోజుల్లే మనకు నారు వచ్చేస్తుంది. దాంతో చాలా హెల్త్ పరమైన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. గోధుమ ఆకులని మనము జ్యూస్ చేసుకొని తాగితే చాలా హెల్త్కి మంచిదని దానికి యూజ్ అవుతుంది. ప్లస్ దాన్ని అలాగే ఇంకొంచెం పెంచితే గోధుమలు కూడా పండించుకోవచ్చు. చిన్నగా నా థాట్ ఏదో కిలోలు కిలోలు పండించాలని కాదు, పల్లెటూరుని నేను క్రియేట్ చేసుకోవాలి, ఒక పొలం చేసుకోవాలి అన్న ఆలోచనతోని నేను ఈ పొలంని తయారు చేసుకున్నాను. అది గోధుమలతోని జ్యూస్ చేసుకోవచ్చు. ప్లస్ గోధుమలు కూడా వస్తున్నాయండి, మీరు చూడండి కావాలంటే మీకు తెలుస్తుంది. దాంతోపాటు నేనేం చేసినానంటే ఒక పొలంకి మనం నీళ్లు కావాలి కదా, దానికోసం ఒక చెరువు, దానిపైన దానికి కాపలా ఉండడానికి ఒక చిన్న గుడిసె, అది ఎక్కడానికి ఒక నిచ్చెన, దాంట్లో ఇద్దరు మనుషులు, మళ్ళీ పొలంకు కాపలా ఉండడానికి ఇంకొక ఇద్దరి కోసం ఒక చిన్న మంచము, ఇలా అన్నీ నేను తయారు చేసుకున్నాను నా పల్లెటూరులో. ప్లస్ ఒక రోడ్డు కూడా క్రియేట్ చేసుకున్నానండి నేను. ఆ రోడ్డు పక్కన అన్ని తాటి చెట్లు, ప్లస్ అదిగో రిక్షా, పాతకాలం రిక్షాలు ఇప్పుడు మనం మర్చిపోయినాము, ఆ రిక్షాలు వెళ్తున్నట్టు. నాకు ఇష్టమైంది ఫస్ట్ నేను చాలా మిస్ అవుతుంది ఒక చిన్న బావి అండి. నేను ఆ బావిని నా సొంతగా సిమెంట్తోని నేను బావి తయారు చేసుకున్నాను. ప్లస్ ఒక పశువుల కొట్టం కూడా తయారు చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా ఒక చిన్న ప్లేస్లో ఒక చిన్న పల్లెటూరుని నేను రెడీ చేసుకున్నాను. ఆ పల్లెటూరు మీరు కూడా చూడండి, మీకు కూడా మీ పాత మీ ఇల్లు మీ పల్లెటూరు మిస్ అవుతున్నారు అనుకుంటే మీరు కూడా మీ టెర్రస్ పైన ఒక చిన్న పల్లెటూరు ఈజీగా చేసుకోవచ్చండి. గోధుమలు వేయండి, 1 వీక్లో మీకు గోధుమలు వచ్చే చెట్లు వచ్చేస్తాయి. దాన్ని జ్యూస్ చేసుకొని తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఇది నా చిన్న పల్లెటూరు అండి. నేను గార్డెన్, టెర్రస్ గార్డెన్లో ఒక పల్లెటూరుని ప్లస్ ఫామ్ హౌస్ లాగా అన్నీ ఒక సెటప్స్ చేసుకొని కూడా కొన్ని కూరగాయలతో పాటు కొన్ని పండ్ల చెట్లు కూడా నేను పెంచుతున్నానండి. మామిడి, జామ చెట్టు, సపోటా, ప్లస్ కరివేపాకు, నిమ్మ చెట్టు, ఏమంటారు వాటర్ యాపిల్, అంజీరా, స్టార్ ఫ్రూట్, ఇలా కొన్ని చెట్లు నేను పెంచుతున్నాను. ఒక్కొక్కటి ఒక హార్వెస్ట్ వచ్చింది, ఇంకా కొన్ని హార్వెస్టింగ్కి రెడీ అవుతున్నాయండి. కొన్ని పండ్ల చెట్లు కూడా నేను దీంట్లో స్టార్ట్ చేశాను. ప్లస్ దానికి కూడా నేను ఓన్లీ మా ఇంట్లో తయారు చేసుకున్న ఫర్టిలైజర్సే ఇస్తానండి, వేరే ఏ రసాయనాలు నేను వాడను. దాంతోపాటు కొన్ని పువ్వుల చెట్లు, మనకు రోజు దేవుడికి పువ్వులు అవసరం కదా. ఇంత చిన్న టెర్రస్ పైన మనం పువ్వులను పెంచుకోవచ్చు, కూరగాయలు పండించుకోవచ్చు, పళ్ళ చెట్లు పెంచుకోవచ్చు, ఒక పల్లెటూరు తయారు చేసుకోవచ్చు, ఒక చిన్న ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు అనడానికి మా terrace garden నిదర్శనం అండి.